నమస్తే, welcome to Bhaavath media news. చౌటుప్పల్లోని వరద ప్రభావిత ప్రాంతాలను అధికారులు స్థానిక నాయకులతో కలిసి పరిశీలించిన గౌరవ మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. చౌటుప్పల్ మున్సిపాలిటీ కేంద్రంలోని ఊర చెరువు అలుగుబోయడంతో జాతీయ రహదారి సర్వీస్ రోడ్డు పక్కన రోడ్డుపై నుంచి పారుతున్న వరద నీరు లోతట్టు ప్రాంతాలు నీట మునగకుండా వరద నీరును పరిశీలించి నీటిని మళ్లించడానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లను అధికారులకు ఆదేశించిన ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి.
చిరంజీవి ఏ చిరంజీవి అన్న.
మరి మీరు చెప్పేది అట్టే చెప్తూ పోతున్నాయి, అటుకెళ్ళి పోతున్నాయి, అటు చెప్తున్నారు.
వల్ల ఈసారి ముంపు తప్పింది. కానీ ఇప్పుడు ఈ రోజు ఏంటంటే కొత్తగా ఏంటంటే ఈ సర్వీస్ రోడ్ మీద పోయే నీళ్లు ఈ పక్కన నేషనల్ హైవే వాళ్ళు కట్టిన డ్రైన్ ఫుల్ అప్ అవడం వల్ల అవి బయటికి రావడం వల్ల ఈ బైపాస్ రోడ్ మీదకి నీళ్లు వచ్చినాయి. అందులో అదేవిధంగా మనకు Choutuppal area municipality left side area ఉన్న రోడ్ల మీద కూడా నీళ్లు నిలిచినాయి, డ్రైనేజ్ కూడా ఆగిపోయింది. ఎందుకంటే ఇవన్నీ మొత్తం ఫుల్ అయిపోయినాయి కాబట్టి. అందుకని ఇప్పుడు మన మున్సిపల్ కమిషనర్ గారు, ఆర్డీఓ గారు, మన మున్సిపల్ ఇంజనీర్లు అందరం కలిసి మేము ఇప్పుడు పరిశీలన చేసినాం. ఇక్కడ స్థానిక నాయకులు అందరం కలిసి కూడా, ఎందుకంటే పర్మనెంట్గా ఇక్కడ ఈ ప్రాంతంలో వాటరు కానీ వర్షం నీళ్ళతో కానీ డ్రైనేజ్ నీళ్ళతో కానీ సమస్య ఉండొద్దని చెప్పేసి మేము దాన్ని అధికారులకు ఆదేశించడం జరిగింది. తప్పకుండా రాబోయే రోజుల్లో చౌటుప్పల పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నాం, ఈ సర్వీస్ రోడ్ కూడా నేషనల్ హైవే వాళ్ళు ఇక్కడ ఉన్న వరద నీరుని దృష్టిలో పెట్టుకోకుండా, డ్రైనేజీని దృష్టిలో పెట్టుకోకుండా కేవలం రోడ్డు మీద ఉన్న నీళ్లు, వర్షం నీళ్ళ గురించే డ్రైన్ కట్టింది తప్పితే ఈ చౌటుప్పల మున్సిపాలిటీ ప్రజలకు ఈ మున్సిపాలిటీ వాటర్ కానీ వర్షం నీళ్ళు వస్తే మాత్రం దానికి తగ్గట్టు డిజైన్ చేయకపోవడం వల్ల ఈ సమస్య వచ్చింది. కాబట్టి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరఫున మున్సిపల్ అధికారులందరినీ కూడా నేను ఆదేశించిన, ముఖ్యంగా ఈ చౌటుప్పల లెఫ్ట్ సైడ్ ఏరియా మొత్తం ప్రాంతంలో డ్రైనేజ్ వాటరు అన్ని వర్షం నీళ్లు కానీ రాబోయే రోజుల్లో ఎటువంటి ప్రజలకు ఇబ్బంది కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి ఒక శాశ్వతమైన పరిష్కారం కనుక్కునేటందుకు ముగ్గురు ఇంజనీర్లతో డిస్కస్ చేసిన. తప్పకుండా చౌటుప్పల పట్టణ ప్రజలందరూ కూడా చెప్తున్నా, మీకు రాబోయే రోజుల్లో ఎటువంటి సమస్య లేకుండా చేసే బాధ్యత మాది. Thank you.